అద్భుతమైన బాలరాముని దివ్య రూపం. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి చూడటానికి. ప్రాణప్రతిష్ఠ జరిగే సమయానికి స్వామివారి దివ్య దర్శనం అవ్వటం చాలా అదృష్టం. అందరం కూడా అయోధ్యకి వెళ్ళలేకపోయినా ఈ విధంగా టీవీల ద్వారా చూడటం వల్ల నిజంగా స్వామిని దర్శన భాగ్యం డైరెక్ట్గా కలిగినంత ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ స్వామివారి దివ్య స్వరూపాన్ని బాలరాముని రూపంలో జరగటం అనేది చాలా చాలా బాగుంది. నేనైతే మార్నింగ్ నుంచి కూడా అలా భక్తి టీవీ పెట్టేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ పనిచేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ట్వెల్వ్ ట్వంటీ నైన్కి ఎప్పుడైతే ఈ ప్రాణప్రతిష్ఠ జరిగిందో అది కూడా ఆ కార్యక్రమం అంతా కూడా మిస్ అవ్వకుండా చూశాను. అక్కడ దాకా వెళ్ళలేము మనం, మరి కనీసం ఇలా అయినా చూడగల చూడగలిగాము ఆ స్వామి దివ్య స్వరూపం అనేది. మనకంత అదృష్టం కలిగింది ఈ తరానికి. సో ఈ విధమైన బాలరాముని దివ్య స్వరూపం మీకు కూడా షేర్ చేస్తున్నాను. అందరం కూడా టీవీల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూసుంటాం కదా. మనందరికీ కూడా ఆ రాముని స్వామివారి దివ్య ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ అండి, welcome back to my channel. అందరూ కూడా రామజ్యోతులను వెలిగించి పూజ చేసుకున్నారనుకుంటున్నాను. మీ అందరి కోరికలు సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటున్నాను. రామరాజ్యంలో మనందరం కూడా చక్కగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా ద్వారం దగ్గర దీపాలు వెలిగించాను. అలాగే అక్కడ అయోధ్య రామ మందిరం, నా ఇంట్లో పాలరాతి మందిరంలో ఆ అయోధ్య రాముడు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడైతే ముందుగా ఈవినింగ్ పూట ద్వారం దగ్గర కూడా ఈ విధంగా దీపాలు వెలిగించాను. నిన్నే ముందుగా ముగ్గు అవన్నీ వేసేసి ఉన్నాను కదా, చక్కగా పూలనైతే అలంకరించి ద్వారం దగ్గర దీపాలను అయితే వెలిగించాను. ఈ రామజ్యోతులను అయితే వెలిగించుకున్నాను. ఆ తర్వాత యాక్చువల్గా ఈ పాలరాతి మందిరం సపరేట్గా పెట్టి చేసుకుందాం అనుకున్న దాన్ని కూడా నా నిత్య పూజా మందిరం కొంచెం వెడల్పుగా ఉంటుంది, పడుతుంది పడుతుంది కూడా ఈ పాలరాతి మందిరం. అందుకని చెప్పి నేను ఈ పాలరాతి మందిరాన్ని తీసుకువచ్చి ఈ నిత్య పూజా మందిరంలో పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని నేను కలుపుకున్న అక్షింతలు, అలాగే అయోధ్య నుంచి అందిన అక్షింతలు రెండు కూడా ముందు విడివిడిగా పూజలో పెట్టుకుంటున్నాను. అయితే ఉదయమే ఒకసారి నేను మామూలుగా దీపారాధన చేసి పూజ అయితే చేసుకున్నాను. ఎందుకనంటే గుడికి వెళ్ళాలని అనుకున్నాము. ఆ గుడికి వెళ్ళే దాంట్లో ముందుగా నిత్య పూజ రోజు అలవాటు ఉంది కాబట్టి ఇంట్లో నాకు మరి ఆ పూజ మానకూడదు కదా. ముందుగా స్వామివారికి ఉదయం కూడా నేను పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఈ విధంగా పూర్తిగా అంటే ఉదయం గుడికి వెళ్ళాలి అనే దాంట్లో దీపారాధన చేసేసి జస్ట్ మామూలుగా రాముని అష్టోత్తరం, సీతాదేవి అష్టోత్తరం, ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా వీటి వరకు చదువుకున్నాను. చదువుకొని జ్యోతులు ఎలాగో ఈవినింగ్ వెలిగిస్తాం కనుక అప్పుడు మరొకసారి పూజ చేసుకుంటాం కదా, ఆ పూజని మీతో షేర్ చేస్తున్నాను. ఉదయం దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళింది, ఆ గుడి కూడా నేను చూపిస్తాను మీకు.
ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే లైటింగ్స్ కూడా పెట్టుకున్నానండి. ఉదయం మామూలు దీపారాధన చేసుకున్నాను. ఈవినింగ్ అయితే ప్రత్యేకంగా రామజ్యోతులను వెలిగించి లైటింగ్స్తో కూడా డెకరేట్ చేసుకొని ఈ పూజ అయితే చేసుకున్నాను. శ్రీరామ అని చెప్పి మీకు ఏ విధంగా అయితే రాసుకోమని చెప్పానో అదే విధంగా ఇక్కడ నేను శ్రీరామ అని రాసుకున్నాను. ఐదు జ్యోతులను కూడా ఇక్కడ కూడా వెలిగించాను. అంటే బయట తులసమ్మ దగ్గర పెట్టడమే కాకుండా దేవుని పూజా మందిరంలో కూడా ఐదు జ్యోతులను అయితే వెలిగించుకున్నాను. ఈ పాలరాతి మందిరమే ఆ అయోధ్య రామ మందిరంలాగా నేను నా రాముణ్ణి పెట్టుకొని ఇక్కడైతే పూజ చేసుకున్నానండి. చక్కగా ఆ పాలరాతి మందిరాన్ని కూడా బంతిపూల మాలలతో అలంకరించుకున్నాను. అలంకరించుకొని రామజ్యోతులను వెలిగించి ముందుగా దీపారాధన చేసి సాయంత్రం మళ్ళీ ఇక్కడ వచ్చేసి వినాయకుడికి పూజ చేసుకుని పండు నైవేద్యంగా పెట్టిన తర్వాత రాముని మళ్ళీ అష్టోత్తరం అవి చదువుకుంటూ కూడా ఇక్కడ ఆకుల మీద శ్రీరామాన్ని రాసుకున్నాను కదా, అవన్నీ కూడా స్వామికి సమర్పించుకున్నాను. అలాగే చక్కని పూలతో స్వామికి పూజ చేసుకున్నాను. శ్రీరామ రక్షా స్తోత్రం ఉంటుంది, అది నిజంగానే రక్షగా పనిచేస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా కూడా మనం చదువుకోవాలి స్వామివారికి అనుకుంటే ఏవైనా చదవడం రావు అనుకున్నప్పుడు వింటూ అయినా ఆ దేవుని తగులు తలుచుకుంటూ అంటే ఆ భగవంతుని తలుచుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు చదవటం వచ్చి గనక నేను శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకుంటూ కూడా తులసి దళాలను ఒక నాలుగు తులసి దళాలు తెచ్చుకున్నాను. మాల తెచ్చుకోలేకపోయాను, అందుకని ఆ విడి దళాలను తెచ్చుకొని స్వామికి అర్పిస్తూ కూడా ఇక్కడ పూజనే చేసుకున్నాను. నిజంగా ఉదయం అయితే పూజ చేసుకోవడమే కాకుండా దేవాలయం దర్శనం, అలాగే ఆ ప్రాణప్రతిష్ఠ టై టైంలో ఆ బాలరాముని చూడటం చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా అసలు మన తరంలో కూడా అవుతుందో లేదో ఈ కాలంలో కూడా అనుకున్నది కల నెరవేరి స్వామివారు బాలరాముని రూపంలో దివ్య దర్శనం కలగటం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ చూసినా కూడా శ్రీరామనామమే. అది ఏ సోషల్ మీడియాలో చూసినా, బయట చూసినా, దేవాలయాల్లో చూసినా, ఎక్కడ చూసినా ఆ నామే మారుమోగిపోతుంది. ఇంట్లో కూడా అంతే అందంగా నేను కూడా స్వామివారికి ఈ పాలరాతి మందిరంలో పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అక్షింతలతో కూడా పూజ చేసుకుంటున్నాను. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు ఒక విధంగా స్వామివారి బ్లెస్సింగ్స్ అందినట్టే. నాకైతే కొత్త సంవత్సరం రోజు అందాయి కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. పాలరాతి మందిరంలో కూడా వెనకాల నేను శ్రీరామ అని రాశాను. పసుపుతో రాసిన తర్వాత బొట్లు పెట్టాను. ఆ తర్వాత స్వామివారి విగ్రహాలను అయితే పెట్టాను. పెట్టి ఇక్కడ పూలతో అలంకరించి పైన వచ్చేసి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు, కింద వచ్చేసి నేను కలుపుకున్న అక్షింతలు, జ్యోతులు ఐదింటిని కూడా ఇక్కడ కూడా వెలిగించాను. ధూపం అది వేసి స్వామివారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీరందరూ కూడా చక్కగా ఈ స్వామివారి పూజ చేసుకొని జ్యోతులు వెలిగించారనుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి షేర్ చేయాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి షేర్ చేయండి. మనం మిగతా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేద్దాము. నాకైతే పూజ చాలా బాగా జరిగిందండి. ఉదయము చేసుకున్నాను, సాయంత్రం మరింత అందంగా కూడా చేసుకున్నాను. చాలా కళకళలాడిపోతుంది అనమాట నా పూజా మందిరం అయితే. ఎప్పుడైనా కూడా మనం ఉన్నంతలో బ్రైట్గా చేసుకోవాలి, అలాగే మనం శ్రద్ధ పెట్టి భగవంతుని మీద శ్రద్ధ పెట్టి చేసుకోవాలి, అది ముఖ్యం. అలంకరణ మనని ఆధ్యాత్మికత వైపు అంటే నిండుగా ఉంటుంది అలంకరణ చేసుకుంటే అనేది. మన అలంకరణ మన కోసమే, దేవుని కోసం కాదు. కానీ అది అలా చేసుకోవడం వల్ల ఏంటో నిండుగా అనిపిస్తుంది కదా, అందుకనే నాకు ఉన్నంతలో ఇలా చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇక్కడ స్వామివారికి పానకం, వడపప్పు, చలిమిడి, అలాగే కొబ్బరికాయ, పండ్లు ఇవన్నీ నైవేద్యం పెట్టాను. చూసారు కదా నా పూజా మందిరం.
రోజు ఉండే నా పూజా మందిరం లైటింగ్స్ పెట్టేసరికి మరింత నిండుగా ఉంది, కళకళలాడుతూ ఎక్కడ ప్లేస్ లేకుండా నిండుగా ఉందన్నమాట. ఆ తర్వాత పూజ అంతా అయ్యి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ అక్షింతలు కూడా రెండు తల మీద వేసుకొని పిల్లలకు కూడా వేశాను. అక్షింతలు కూడా నేను కలుపుకున్న అక్షింతల్లో మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి మనం ఎవరికన్నా కూడా ఇవ్వచ్చు. అంటే అయోధ్య అక్షింతలు ఈ అక్షింతలు కలుపుకొని వృద్ధి చేసుకున్నాం కాబట్టి ఈ అక్షింతలు మనం దాచుకోవచ్చు. ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళం కానీ మనం కానీ వేసుకోవచ్చు. అలాగే ఏదైనా శుభకార్యాలకు వాడవచ్చు. ఇంకా ఎవరికైనా అయోధ్య అక్షింతలు రాలేదు అనుకున్న వాళ్ళకి ఎవరైనా అడిగితే కనుక ఇవ్వవచ్చు. కాబట్టి ఈ అక్షింతలు అయితే ఇలా కలిపి ఉంచుకున్నాను. ఇవన్నీ వచ్చేసి సపరేట్గా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను నేను. పూజ మధ్యలో నుంచి పిల్లలు కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. స్కూల్ నుంచి వచ్చి వాళ్ళని కూడా కూర్చోబెట్టుకున్నాను పూజకి.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఆంజనేయ దండకం అవి చదువుతున్నప్పుడు పిల్లల్ని కూడా పక్కన కూర్చోబెట్టుకుంటే వాళ్ళకి అవన్నీ కూడా వినటం వల్ల కూడా వాళ్ళకి మంచి ఇది వస్తుందన్నమాట. ఎందుకనంటే కొంతమంది పిల్లలు భయపడుతూ ఉంటారు, అటువంటి భయాలు పోతాయి, దిష్టిలు పోతాయి, నరఘోష అనేది ఉండదు. ఆంజనేయ స్వామి దండకం కూడా అంటే రాముని పూజిస్తున్నప్పుడు మనం ఎక్కడైతే శ్రీరామనామం జపం వినిపిస్తూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారట. అందుకనే ఆయనది కూడా దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ చదువుకోవాలి. అది చదువుతున్నప్పుడు అంతసేపు కూడా పిల్లల్ని కూడా పక్కనే కూర్చోబెట్టుకుని పూజ చేసుకున్నాను. వాళ్ళ చేత కూడా చివరిగా అక్షింతలు వేయించాను. ఇక ఆ ఇంట్లో పూజ చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టి ఒక మాల అనేది కృష్ణుల వారికి కూడా వేసి తులసమ్మని కూడా చక్కగా ఎర్రటి మందార పూలతో అలంకరించి ఇక్కడ కూడా శంకుచక్ర నామాలు అలాగే ముగ్గులు ముందుగానే వేసి ఉంచుకున్నాను కదా, ఇక్కడ కూడా దీపాన్ని వెలిగించి ఆ తర్వాత దీపారాధన చేసి ధూపం వేసి ఇక్కడ కూడా తులసి అష్టోత్తరం అలాగే మనం కృష్ణుడి అష్టోత్తరం ఇవి కూడా చదువుకొని ఆ తర్వాత గ్రేప్స్ అనేవి నేను నైవేద్యంగా పెట్టాను అనమాట. ఈ విధంగా రామజ్యోతులు వెలిగించి ఈ అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు నా ఇంట్లో అయితే పూజ ఇలా జరిగిందండి. చూడండి, చాలా నిండుగా ఉంది. ఉన్న మందార పూలతో, ఎర్రటి మందార పూలతో ఆ తులసి కోటను కూడా అలంకరించాను. ఇక్కడ కూడా పూలతో స్వామివారికి పూజ అనేది చేసుకున్నాను. అయితే దేవాలయానికి వెళ్ళాను అన్నాను కదండి, అది కూడా షేర్ చేస్తున్నాను. ఎక్కడ చూసినా శ్రీరామనామ స్మరణ, ఆయనకు సంబంధించిన పూజలు, అన్నదానాలు, ఏ దేవాలయాల్లో ఏ ఇంటి దగ్గర చూసినా ఆంజనేయ స్వామి జెండా ఎగరవేయటం, అలాగే ఇళ్ల మీద, అలాగే ఇంట్లో పూజలు, ఎక్కడ చూసినా ఆయన పాటలే, ఆయన భజనలే. నిజంగా అసలు ఎంత సందడిగా ఉందనంటే ఏదో మనకి ఒక సంవత్సరంలో మనకు వచ్చే తెలుగు పండగలకి ఇదొక కొత్త పండగ తోడైనట్టుంది. అంటే ఏదైనా పండగ ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఎంత బాగా జరుపుకుంటారో ప్రజలందరూ కలిసి, అందరూ కూడా ఏకమై ప్రతి ఒక్కళ్ళు తమ వంతుగా తమ అందరూ కూడా దేవాలయాల విధంగా నామస్మరణ చేస్తూ శ్రీరామ జైరామ అనుకుంటూ అలాగే భజనలు చేస్తూ కూడా అందరూ చాలా బాగా చేసుకున్నారండి. ఏ దేవాలయానికి చూసినా ఎక్కడ చూసినా ఇలానే ఉంది పరిస్థితి. నిజంగా చాలా చాలా బాగా అద్భుతంగా జరిగింది. అది కేవలం అయోధ్యలోనే జరిగింది కదా మనకెందుకు అనుకోకుండా ఎవరి బాధ్యతగా వాళ్ళందరూ కూడా స్వామిని ఆహ్వానిస్తూ చక్కగా పూజలు చేసుకున్నారు, భజనలు చేశారు. అలాగే కొన్ని దేవాలయాల్లో అన్నదానం జరిగింది. అంతా చాలా చాలా బాగా జరిగింది. నేనైతే ఇటు ఇంట్లో పూజ చేసుకోవటం, అక్కడ టీవీలో చక్కగా ప్రాణప్రతిష్ఠ చూడటం, దేవాలయం దైవ దర్శనం అన్నీ కూడా నాకు సక్సెస్ఫుల్గా బాగా జరిగాయి. మీరందరూ కూడా బాగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. మీరు చేసుకుంటే కనుక నాకు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. నా ఇంట్లో నేను చేసుకున్న పూజ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ కూడా ఇవ్వండి. స్వామివారి ఆశీస్సులు మనందరికీ కూడా ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కోరికలు మన సంకల్పాలు నెరవేరా నెరవేరాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, జ్ఞానం కలగాలి, అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇదండి ఇవాల్టి వీడియో, ఈ అయోధ్యలో జరిగిన ప్రాణప్రతిష్ఠ రోజు నేను చేసుకున్న పూజ. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.